హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. సమస్త మహిమ, ఘనత, ప్రభావము, శాశ్వతమైన ప్రభావము ప్రభు Jesus Christ వారికి కలుగును గాక. ఈ లోకరక్షకుడు మనందరికీ దేవుడైన ప్రభు Jesus Christ వారి అతి దివ్యనామములో మీ అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఇది దేవుడు ఏర్పాటు చేసిన దినము. ఈ దినము దేవుడు మనతో తన పరిశుద్ధాత్మ ద్వారా తన వాక్యంతో మాట్లాడు. దేవుని వాక్యము మనలను సరిచేయును, దేవుని వాక్యము మనలను హెచ్చరించును, దేవుని వాక్యము మనలను దేవునికి దగ్గరగా నడిపించును. హల్లెలూయా. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 4 నుంచి 7లో ప్రేమ గురించి వ్రాయబడి ఉన్నది. అందులో ప్రేమ మత్సరపడదు. ఆ దేవుని ప్రేమ ఏదైతే నీలో ఉండే ప్రేమ ఎప్పుడు కూడా మత్సరపడుతుంది. నీలో ఉండే ప్రేమ ఈర్ష్యను చూపిస్తుంది. ఎదుటివారు ఎదుగుతున్నప్పుడు, లేదా నీకంటే గొప్ప పేరు పొందుతున్నప్పుడు, నీకంటే గొప్ప పరిచర్య చేస్తున్నప్పుడు, నీకంటే ఆత్మ సంబంధమైన విషయముల్లో ఎక్కువగా ఉన్నప్పుడు, ఇంకా అనేకమైన విషయములలో మనుషులలో ఉన్న ప్రేమ ఎదుటి వారిని చూసి, ఎవరైతే తనకంటే ముందుగా ఎదుగుతున్నారో వారిని చూసి ఈర్ష్య పడుతుంది. అది మనిషిలో ఉండే ప్రేమ. కానీ దేవుని ప్రేమ ఈర్ష్య పడదు, దేవుని ప్రేమ మత్సరపడదు. కాబట్టి దేవుని ప్రేమ మత్సరపడదు, ఇతరులను చూసి ఈర్ష్యపడదు. అది దేవుని ప్రేమ. అందుకే ఉదాహరణకి లూకా 9వ అధ్యాయము 49, 50 వచనములు ఒకసారి చదివితే, ప్రభు యొక్క శిష్యులు, ప్రభువు తన శిష్యులను 70 మంది శిష్యులను వివిధ ప్రాంతములకి, వివిధ గ్రామములకు పంపించి తన సువార్తను ప్రకటించమని చెప్పగా, వారు వెళ్ళి తిరిగి వచ్చి, దేవా, నీ నామము పలికినంతనే దెయ్యములు పారిపోయినవి, వదిలి వెళ్ళిపోయినవి అని చెప్పి ఆనందంతో చెబుతూ ఇంకేమంటున్నారంటే, ప్రభు, ఎవడో ఒకడు నీ పేరిట దయ్యములను వెళ్ళగొట్టగా మేము చూసితిమి, వాడు మనలను వెంబడించేవాడు కాదు, కనుక వానిని ఆటంకపరిచితిమి అని చెప్పాను. అందుకు యేసు, మీరు వారిని ఆటంకపరచకుడి, మీకు విరోధి కానివాడు మీ పక్షమున ఉన్నవాడే అని అతనితో చెప్పాను.
వీరు కూడా మేము సేవ చేస్తున్నాము, మేము కూడా దయ్యములను పోగొడుతున్నాం, మరి వాడు పోగొట్టడం ఏంటి? మరి మేము సంఘమును నడుపుతున్నాం, వాడు సంఘమును నడపటం ఏంటి? మేము పరిచర్య చేస్తున్నాం, వాళ్ళు పరిచర్య చేయటం ఏంటి? అంటే ఉదాహరణకి నేను చెప్తున్నా, ఈ రకమైన ఈర్ష అనేది మనిషిలో నుండి వచ్చేది. మనకంటే ఉన్నతమైన స్థానంలో ఇంకొక వ్యక్తి ముందుకు వెళుతున్నప్పుడు లేదా మనలాగా అతను నడుస్తున్నప్పుడు మనకి ఈర్ష్య కలుగుతుంది. అది మనిషిలో ఉండే ప్రేమ. కాబట్టి దేవునిలో అప్పుడు ఆ సమయంలో వారిలో కూడా ఆ శిష్యులు కూడా ఇదే విధమైన ప్రవర్తన చూపించారు. ఆ మత్సరముతో నిండిన ఆ యొక్క ప్రేమని వారు తెలుసు. ఆ మత్సరముతో నిండిన ప్రేమ అది మనుషునిలో ఉండేది. ప్రేమని వారు బయటికి తీసి చూపించారు. అంటే ఏ విధంగా ఉంటుంది, ఇగో వాడు కూడా దెయ్యములను వెళ్ళగొడుతున్నాడు, కానీ వాడు మనల్ని వెంబడించట్లా, వాడు తన పని ఏదో చేసుకుంటున్నాడు, కానీ మనతో కలిసి ఉండట్లా, మేము రమ్మని పిలిచినా రావట్లేదు, మా గ్రూపులోకి రావట్లా, వాడిని ఏదో ఒకటి చేయాలి, ఆటంకపరచాలి, వాడిని ఆపేయాలి. ఇది మనుషులో ఉండే ఈర్ష్య, మనుష్యులలో ఉండే ఆ ప్రేమ అని ఆ మత్సరముతో నిండినది, ఈర్ష్యతో నిండినది. కాబట్టి ఇది దేవునికి విరుద్ధమైనది. కాబట్టి ఇక్కడ ప్రభు Jesus Christ వారు ఆ రోజు ఏమన్నారంటే, మీరు వారిని ఆటంకపరచవద్దు, మీకు విరోధి కాని వాడు మీ పక్షమున ఉన్నవాడే అని వారితో చెప్పాను. అతను మీకేమైనా ఇబ్బంది పెట్టాడా? అతను మిమ్మల్ని ఏమన్నా కించపరిచాడా? లేదా అతను మీ దగ్గర ఏమన్నా దొంగిలించాడా? లేదా అతను మీ నుంచి ఏమన్నా విడగొట్టుకుని తీసుకుపోయాడా? మీకు విరోధి కాదు కదా. కాబట్టి మీరు అతన్ని కించపరచవద్దు, ఆటంకపరచవద్దు. అది యేసులో ఉన్న ప్రేమ. మీకు విరోధి కాని వాడు మీ పక్షమున ఉన్నవాడే. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము మనల్ని సరిచేయును. ప్రభు Jesus Christ వారిలో ఉన్న ఆ ప్రేమ నీవు గ్రహించాలి. ప్రేమ ఈర్ష్యపడదు. కాబట్టి నీ ఇంట్లో వారిని చూసినప్పుడు నీకు ఈర్ష్య కలుగుతూ ఉంటుంది, నీ పక్కన వారిని చూసినప్పుడు ఈర్ష్య కలుగుతూ ఉంటుంది, సంఘంలో ఉన్న వారిని చూసినప్పుడు ఈర్ష్య కలుగుతూ ఉంటుంది, నీ గ్రూపులో ఉన్న వారిని చూసినప్పుడు ఈర్ష్య కలుగుతూ ఉంటుంది. అంటే ఇంకా నువ్వు దేవుని ప్రేమతో నింపబడాల. నీవు మనుష్యునిలో ఉండే ఆ ప్రేమ అది ఈర్ష్య కలిగినది. నీలో ఈర్ష్య వస్తోంది ఎదుటి వారిని చూసి, అంటే ఇంకా దేవుని ప్రేమ సంపూర్ణంగా నీలో లేదు అని నువ్వు గ్రహించాలి.
మరి ఈ యొక్క సంపూర్ణమైన ప్రేమ, ఈ నిష్కపటమైన ప్రేమ, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనంలో ఏమని రాసిందంటే, దేవుడు తన నిష్కపటమైన ప్రేమను మనలో ఉంచెను, మనలో ఉంచెను. ఆ నిష్కపటమైన ప్రేమ పరిశుద్ధాత్మతో ద్వారా మనలో ఉంచెను. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో దేవుడు తన ప్రేమను తన పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయములలో కుమ్మరించెను. కాబట్టి ప్రభు Jesus Christ వారు తన యొక్క ప్రేమను, ఆ స్వచ్ఛమైన ప్రేమను, ఆ యొక్క దయగల ప్రేమను, ఆ యొక్క నిష్కపటమైన ప్రేమను ఆయన తాను తన పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయముల్లో కుమ్మరించెను. ఎప్పుడైతే నీవు పరిశుద్ధాత్మకు నీవు ఈ దేహమును అర్పిస్తావో, ఈ దేహమును దేవాలయంగా చేసుకుంటావో, ఆయన నీలోకి వచ్చి నివసిస్తారు. నేను వారిలో సంచరించెదను, నేను వారిలో నివసించెదను అన్న దేవుని వాక్యము ఆయన చేసిన వాగ్దానమే. ఆయన చేసిన వాగ్దానము మూలంగా ఈ శరీరమును, దేహమును దేవునికి, జీవము గల దేవునికి దేవాలయముగా నీవు చేసుకోవాలి. ఆయన నీలో నివసించును. అందుకే ప్రభు యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, యోహాను 14వ అధ్యాయము 17వ వచనంలో, నేను వేరొక ఆదరణకర్తను ఎల్లప్పుడూ మీ వద్ద ఉండుటకు తండ్రిని వేడుకొని పంపించెదను. ఈ లోకము ఆయనను చూడదు, చూడనేరదు, ఎరుగదు, ఎరుగనేరదు. ఎందుకనగా వారు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు కనుక. కానీ మీరు చూసెదరు, ఆయనను మీరు ఎరుగుదరు, ఆయన మీతో కూడా ఉండును, మీలో కూడా ఉండును. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన విధముగా ఆయన మీతో కూడా ఉండును, మీలో కూడా ఉండును. హల్లెలూయా. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ ద్వారానే ఆ దేవునిలో ఉన్న ప్రేమను నీవు పొందగలవు. ఎప్పుడైతే నీవు, నీ కుటుంబ సభ్యులు, నీ సంఘములో ఉన్నవారు దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క అభిషేకముతోను అగ్ని బాప్తిస్మంతోనూ నింపబడతారో, ఆ ప్రభు Jesus Christ వారిలో ఉన్న ప్రేమ, దేవుని ప్రేమ మీ హృదయముల్లోకి కుమ్మరింపబడతాయి అని దేవుని వాక్యం స్పష్టంగా చెబుతోంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మీలో ఉన్నది ఈర్ష్య లేదా అది స్వచ్ఛమైన ప్రేమ ఒకసారి గుర్తుపెట్టుకోండి, గుర్తుకు తెచ్చుకోండి. ఇంకా ప్రేమ డంబముగా ప్రవర్తింపదు. హల్లెలూయా. డంబముగా ప్రేమ అది ప్రవర్తింపదు. అంటే దేవుని ప్రేమ మీలో ఉంటే గనక మీరు డంబముగా మీరు ఉండరు, మిమ్మల్ని మీరు హెచ్చించుకోరు. లేని వాటిని ఉన్నట్లుగా చెప్పుకొని మిమ్మల్ని మీరు హెచ్చించుకోరు.
హల్లెలూయా. ఇంకా ప్రభువు Jesus Christ వారు ఏమన్నారంటే లూకా 14వ అధ్యాయము 11వ వచనం, తన్ను తాను హెచ్చించుకొని ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడునని వారితో చెప్పెను. ఇంకా లూకా 16వ అధ్యాయము 15వ వచనములో, మనుష్యులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యం. ఒకవేళ మనుష్యుల దృష్టిలో నీవు గొప్ప పేరు పొందాలనుకుంటున్నావేమో, మనుష్యుల దృష్టిలో నీవు గొప్పవాడిగా ఉండాలనుకుంటున్నావు, యేసు పేరు కంటే కూడా నీ పేరు ఎక్కువగా ఘనపరచాలని కోరుకుంటున్నావేమో. ఆయన ఏమంటున్నారంటే మనుష్యులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. ఇంకా యోహాను 5వ అధ్యాయము 41, 42 వాక్యముల్లో, నేను మనుష్యుల వలన మహిమ పొందువాడను కాను. ప్రభు Jesus Christ వారు ఏమన్నారంటే, నేను మనుష్యుల వలన మహిమ పొందువాడను కాను, నీవు నన్ను పొగడక్కర్లేదు. అబ్బా ఎంత బాగా చెప్తున్నాడు, అబ్బా ఎంత బాగా చెప్పాడు అని నేను అనిపించుకోవాల్సిన అవసరం నాకు లేదు అని ప్రభు Jesus Christ వారు ఏమంటున్నారంటే, నేను మనుష్యుల వలన మహిమ పొందువాడను కాను, నేను మిమ్ముని ఎరుగుదును. దేవుని ప్రేమ మీలో లేదు. దేవుని ప్రేమ మీలో ఉంటే మీరు ఈ విధంగా డంబంగా ప్రవర్తించరు. ఆ జీవపు డంబము, నేత్రాశ, శరీరాశ, ఇవి దేవునికి విరుద్ధమైనవి. ఇవి దేవుని దృష్టిలో అసహ్యమైనవి. మనుష్యుల దృష్టిలో మీరు నీతివంతులే కానీ దేవుడు మీ హృదయములను ఎరుగును. దేవుని ప్రేమ మీలో లేదు అని ప్రభు Jesus Christ వారు అన్నారు. ఆ మాటలను గుర్తుపెట్టుకుని జాగ్రత్త పడండి. మిమ్మల్ని మీరు హెచ్చించుకుంటున్నారా? లేని వాటిని ఉన్న వాటిగా చెప్పుకొని మిమ్మల్ని మీరు ఘనపరుచుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళి నన్ను కూడా మీరు చేసిన పనులు చెప్పుకుంటున్నారా? ప్రభు Jesus Christ వారు చేసిన పనులు చెప్తున్నారా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. హల్లెలూయా. మీ ద్వారా చేయబడిన గొప్ప కార్యములు మీరు ప్రకటించుకుంటున్నారా? లేదా దేవుడు ప్రభు Jesus Christ చేసిన, ఆయన చేసిన గొప్ప కార్యములను ప్రకటిస్తున్నారా? ఒకసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి. హల్లెలూయా. కాబట్టి ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, ప్రేమ మత్సరపడదు, ఈర్ష్యపడదు. కాబట్టి మీ ఇళ్లలో కూడా ఒకసారి మీరు ఎవరెవరు డంబంగా ప్రవర్తిస్తున్నారో చూడండి. ఒకళ్ళకొకళ్ళు హెచ్చించుకుంటున్నారా? లేదా ఒకళ్ళకొకళ్ళు కించపరుచుకుంటున్నారా? ఒకళ్ళు ఎక్కువని ఒకళ్ళు తక్కువని, కాబట్టి ఈ మత్సరము లేని ప్రేమ, ఈ యొక్క డంబము లేని ప్రేమ, ఈ యొక్క నిష్కపటమైన ప్రేమ, ఈ యొక్క దయ చూపించు ప్రేమ, ఈ ప్రేమ మీలోకి దేవుడు ఏ విధంగా ప్రవేశపెడుతున్నారంటే, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో దేవుడు తన ప్రేమను తన పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయముల్లో కుమ్మరించాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ ప్రభు Jesus Christ వారు పంపిస్తున్న ఆ ఆదరణకర్త, ఆ సత్యమగు ఆత్మ, సత్యమగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించును. కాబట్టి ఆ సత్యమగు ఆత్మ ఎప్పుడైతే నీవు పరిశుద్ధాత్మతో నీవు ఏకమవుతావో, ఎప్పుడైతే ఆయన స్వరముని విని నీవు నడుస్తావో, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అగ్ని యొక్క బాప్టిస్మములో నీవు పొంది నీవు నూతన స్వభావాన్ని పొందుకుంటావో, అప్పుడు దేవుని యొక్క ప్రేమ నీలోకి ఆయన ఆ పరిశుద్ధాత్మ యొక్క ఫలములు, ఆత్మ ఫలములు, ప్రేమ, సమాధానము, సంతోషము, ఇవి నీలోకి వచ్చిన ఈ యొక్క ఆత్మఫలములు నీవి కావవి, అవి దేవునిలో ఉన్న ప్రభు యేసుక్రీస్తులో వారిలో ఉన్నవి. ఆయన తన పరిశుద్ధాత్మ ద్వారా నీలోకి పంపిస్తున్నారు. అందుకే నీ దేహము దేవునికి దేవాలయం అని నీ వెరుగువా? నీ దేహము జీవము గల దేవునికి దేవాలయం అని నీ వెరుగువా? ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పి ఉన్నారు తన శిష్యులకి, అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 4వ వచనంలో, మీరు యెరూషలేము నుండి తిరిగి వెళ్ళక తండ్రి వద్ద నుంచి పొందిన వాగ్దానం కొరకు కనిపెట్టుడి. మీకు యోహాను నీటితో బాప్టిస్మం ఇచ్చిన కానీ కొద్ది దినముల్లో మీరు పరిశుద్ధాత్మతో మీరు అభిషేకము, పరిశుద్ధాత్మలో మీరు బాప్టిస్మము పొందుదురు. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు, నా సాక్ష్యముగా మీరు ఉండెదరు. హల్లెలూయా. భూ దిగంతములందట. కాబట్టి నీ శరీరము నీవు నీటిలో మునిగినప్పుడు ఏ రకమైన స్పర్శ నీవు అనుభవిస్తావు? నీరు చల్లగా ఉన్నాయా, వెచ్చగా ఉన్నాయా, వేడిగా ఉన్నాయా? నీకు ఒక స్పర్శ అంటూ కలుగుతుంది. లోపలికి మునిగినప్పుడు ఒక క్రొత్త అనుభవం కలుగుతుంది. నీటి నుంచి బయటికి లేచినప్పుడు ఒక కొత్త ఆశ, సమాధానము, సంతోషము, వీటిని నువ్వు అనుభవిస్తావు. వాటిని నువ్వు ఆ రకంగా నీవు నింపబడతావు. కాబట్టి అదేవిధంగా నీవు అగ్ని బాప్టిస్మం ద్వారా నీవు పొందినప్పుడు, అగ్నిలో పరిశుద్ధాత్మను నీవు పొందినప్పుడు, పరిశుద్ధాత్మలో నీవు అగ్ని బాప్టిస్మం పొందినప్పుడు నీ ఆత్మలో నీకు స్పర్శ అంటూ తెలియను. ఆ శరీరమును ఆత్మను కూడా ఆయన దహిస్తారు. బంగారమును వెండిని ఏ విధంగా అగ్ని దహిస్తుందో ఆ పరిశుద్ధాత్మ యొక్క అగ్ని నీ తల నుండి కాళ్ళ వరకు నీ శరీరమును నీ ఆత్మను కూడా దహించి శుద్ధి చేయును. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4-5వ వచనములో స్పష్టంగా రాయబడి ఉన్నది దేవుని వాక్యంలో, పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథం నుంచి.
మనము చేసిన నీతి కార్యముల మూలంగా కాకుండా దేవుడు తన కనికరము చొప్పుననే మనలను రక్షించెను. నీటి ద్వారాను పరిశుద్ధాత్మ ద్వారాను మనకు నూతన స్వభావమును ఆయన కలుగజేశాడు. కాబట్టి నూతన స్వభావం అనేది ఆ దేవుని ప్రేమ నీలోకి రావాలి అంటే ముందుగా నీవు ఆయనను పొందుకోవాలి. ఆయన పంపిస్తున్న పరిశుద్ధాత్మ ప్రభు Jesus Christ వారే తన నోటితో ఏమన్నారంటే, నేను మీతో కూడా ఉండుటకు వేరొక ఆదరణకర్తను మీ వద్దకు పంపించెదను. ఆయన సత్యమగు ఆత్మ, ఆయన సత్యస్వరూపయగు ఆత్మ, సత్యస్వరూపయగు ఆత్మ. లోకము ఆయనను చూడదు, చూడనేరదు, కానీ మీరు చూసెదరు. ఆయన మీతో కూడా ఉండెదరు, మీలో కూడా ఉండెదరు. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. సత్యస్వరూప ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపించును. ఎప్పుడైతే మీరు ఆ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకముతో, ఆ యొక్క అగ్ని అభిషేకములో మీరు నింపబడతారు. అందుకే దేవుని వాక్యం కూడా ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో నింపబడి ఉండండి. ఇంకా ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుడి. అందుకే పౌలు గారు అంటారు, నేను ఆత్మలో ప్రార్థన చేసేదను, మనస్సుతో కూడా చేసేదను, ఆత్మలో పాడెదను, మనస్సుతో కూడా పాడెదను. కాబట్టి పరిశుద్ధాత్మలో నీవు నింపబడినప్పుడు ఆ దేవుని ప్రేమ నీలోకి వస్తుంది. అప్పుడు ప్రేమ, నీలో ఉన్న ప్రేమ అది డంబంగా ప్రవర్తింపనివ్వదు నిన్ను. ఎప్పుడైతే నీవు దేవుని ఆత్మతో అభిషేకింపబడతావో పరిశుద్ధాత్మ యొక్క స్వరము నీకు వినబడుతుంది. ఇగో ఈ విధమైనగా నువ్వు నడవాలి, ఈ విధముగా నీవు ఉండాలి. అలాగ నిన్ను యేసు యొక్క రూపంలోకి ఆయన మారుస్తారు. ఎప్పుడైతే నీవు ఆ స్వరం విని నీవు నడుస్తావో నీవు మహిమ నుండి అధిక మహిమలోకి నీవు వెళ్తావు. నీవు శరీర సంబంధమైన ఆ యొక్క వ్యక్తిత్వం నుంచి ఆత్మ సంబంధమైన వ్యక్తిత్వంలోకి నీవు వెళ్తావు. ఆత్మ సంబంధమైన వాటి కొరకు నీవు ఆశపడతావు, శరీర సంబంధమైన వాటి కొరకు నీవు ఆశపడవు. అందుకే ప్రభు Jesus Christ వారు అన్నారు, నువ్వేం తిన్నావు, ఏం కట్టుకున్నావు, ఎక్కడ ఉంటున్నావు, ఎంత తిన్నావు, వీటి గురించి నువ్వు ఆలోచించకు. అంటే శరీర సంబంధమైన వాటి కొరకు నీవు ఆలోచించకు, పరలోక సంబంధమైన ధనమును నీవు కూర్చుకొను, అది ఎప్పటికీ కూడా తుప్పు పట్టదు. హల్లెలూయా. పరలోక సంబంధమైన ధనము, నీవు ఎంత జీవ జలములతో నింపబడ్డావు, నీవు ఎంత పరిశుద్ధాత్మ యొక్క అగ్నిలో నింపబడ్డావు, నీవు ఆత్మఫలములతో నింపబడ్డావా లేదా, ఆత్మ వరములతో నింపబడ్డావా లేవా, నీ ఆత్మీయ కన్నులు తెరవబడ్డాయా లేవా, నీవు పరిశుద్ధాత్మ యొక్క ఆత్మలో నీవు ఎత్తబడ్డావా లేవా, పరలోకమును నీవు చూసావా లేదా? పరిశుద్ధులను కలిసావా లేదా? ప్రభు Jesus Christ వారిని కలిసావా లేదా? ఆ యొక్క అన్య అన్య భాషలతో వారితో మాట్లాడావా లేదా? ఆ యొక్క దేవదూతలతో నీవు మాట్లాడేవా లేవా? ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైన విషయంలో. ప్రకృతి సంబంధమైన వ్యక్తి ఆత్మ సంబంధమైన విషయంలో గ్రహింపలేడు. ఎందుకనగా అతనికి వెరితనంగా ఉండునని దేవుని వాక్యం చెబుతోంది. కాబట్టి నీవు ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన విషయంలో త్రోసివేస్తున్నావో నీవు ప్రకృతి సంబంధమైన వ్యక్తి అని అందరికీ తెలుసు. నీవు శరీర సంబంధమైన వ్యక్తి అని తెలుసు. నీవు ఎప్పుడైతే శరీర సంబంధమైన కార్యములతోనూ, ఈ యొక్క లోక మాలిన్యముతోనూ, ఈ లోక మురికితోనూ ఎవరైతే నింపబడి ఉంటారో వారు ఆత్మ సంబంధమైన విషయములను వెరితనంగా భావిస్తారు. పరిశుద్ధాత్మను గురించి నమ్మటం కానీ, ఆయన గురించి మాట్లాడితే కోపం రావటం కానీ, ఆయన మాట్లాడితే ఆయన గురించి చెబితే అసూయ రావటం కానీ. కాబట్టి ఇది నీలో ఉన్న ప్రేమ, ఇది దేవుని ప్రేమ కాదు. దేవుని ప్రేమ ఈర్ష్యపడదు, దేవుని ప్రేమ డంబంగా చూపించదు. కాబట్టి ఆత్మ సంబంధమైన విషయములు నీకు పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని ఆత్మ ద్వారానే తెలియబడతాయి. కానీ మిగిలిన విషయములు నీకు ఆయన మిగిలిన ఆత్మ సంబంధమైన విషయములు. అందుకే ప్రభు Jesus Christ వారు అన్నారు, నేను మీతో చెప్పవలసిన సంగతులు ఇంకనూ అనేకమైన ఉన్నవి, ఇంకా సమయం లేదు ఇప్పుడు. ఆయనను సత్యస్వరూప యొక్క ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోకి నడిపిస్తారు. ఆయన వేటిని వినినో వాటిని మీతో చెబుతారు. ఆయన నా వాటిలో నుండి తీసుకుని మీకు గుర్తు చేస్తారు. కాబట్టి ప్రభు Jesus Christ వారు పంపిస్తున్న వ్యక్తిని నీవు నమ్మటం లేదు అంటే ప్రభు Jesus Christ వారినే నీవు నమ్మట్లా. ఆయన పంపిస్తున్న వ్యక్తిని నీవు తోసివేస్తున్నావు అంటే ప్రభు Jesus Christ వారిని తోసివేస్తున్నావు. ఆయన పంపిస్తున్న వ్యక్తిని నీవు స్వాగతించట్లేదంటే ప్రభు Jesus Christ వారినే నీవు వద్దనుకుంటున్నావు. ఆయన పంపిస్తున్న తన ప్రేమని పరిశుద్ధాత్మ ద్వారా నీలోకి వద్దు అనుకుంటున్నావు. ఆయన వద్దు అనుకుంటే నీవు దేవుని ప్రేమను వద్దు అనుకుంటున్నావు. మరి దేవుని ప్రేమ నీలో లేకపోతే నీలో ఉన్న ప్రేమ అది మత్సరముతో కూడినది, అది ఈర్ష్యతో కూడినది, అది ద్వేషముతో కూడినది, అది స్వలాభంతో కూడినది, అది కామముతో కూడినది, అది శరీర సంబంధమైన ప్రేమ. కానీ దేవుని యొక్క ప్రేమ ఆత్మ సంబంధమైనది. పరిశుద్ధాత్మ ద్వారానే నీవు ఆ యొక్క దేవుని ప్రేమని పొందగలవు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. అందుకే దేవుని యొక్క ప్రేమ, ఆ ప్రేమతో నీవు నీ కుటుంబము నింపబడాలనుకుంటున్నావేమో. ఇంకా అలాంటి అనుభవం మీకు కలిగిందో లేదో మీకు తెలుసు. మీ సంఘములో ఉందో లేదో మీకు తెలుసు. మీ కుటుంబంలో ఉందో లేదో మీకు తెలుసు.
మీ యొక్క విశ్వాసంలో అది ఉందో లేదో మీకు తెలుసు. అన్ని విషయములు కూడా మీ యొక్క హృదయము, మీ యొక్క ఆత్మ మీకు సాక్ష్యం చెబుతూనే ఉంటుంది, ఇది ఉందా లేదా అని. కాబట్టి ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఈ యొక్క దేవుని యొక్క ప్రేమతో నింపబడితే మీ దుఃఖము సంతోషమగును, ఆనందము సంతోషము. ఆ యొక్క దేవుని యొక్క ప్రేమ, ఆత్మఫలములు ప్రేమ, సమాధానము, సంతోషము, సాత్వికము, దీర్ఘశాంతము, ఇవన్నీ కూడా మీలోకి వచ్చును. ఎప్పుడైతే ఈ ప్రేమ దేవుని ప్రేమతో నీవు నింపబడతావో, ప్రభు Jesus Christ వారిలో ఉన్న ప్రేమతో నీవు నింపబడినట్టు, ఆ ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా నీలోకి ఆయన ప్రవేశపెడతారు. కాబట్టి యోహాను బాప్టిస్మం ఇచ్చి యోహాను చెప్పి ఉన్నాడు, నేను మీకు నీటితో బాప్టిస్మము ఇచ్చుచున్నాను, కానీ నా వెనక వచ్చేవాడు పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్టిస్మం ఇచ్చును. హల్లెలూయా. కాబట్టి ప్రభు Jesus Christ వారు అన్నారు, నీటితోనూ ఆత్మతోనూ తిరిగి మరల జన్మించని ఎడల పరలోక రాజ్యము వాడు చేరనే చేరడు. యోహాను గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనము 5వ వచనములో స్పష్టంగా ఆయనే చెప్పి ఉన్నారు, ఆయనే చెప్పి ఉన్నారు. కాబట్టి ఆయన పంపించుచున్న పరిశుద్ధాత్మతో నీవు నమ్మి ఆ యొక్క అభిషేకంలో ఆ బాప్టిస్మం నువ్వు ఎప్పుడైతే పొందుతావో అప్పుడు నీ దేహమును ఆయన శుద్ధి చేస్తారు. బంగారమును వెండిని ఏ విధంగా శుద్ధి చేస్తారో ఆయన తన పరిశుద్ధ అగ్నిలోని శరీరమును శుద్ధి చేసి ఇది దేవునికి దేవాలయంగా చేస్తారు. ఇది అందుకే నీ దేహము జీవము గల దేవునికి దేవాలయం నీ వెరుగా అని దేవుని వాక్యం చెబుతారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీలో ఉన్న ప్రేమ డంబంగా ప్రవర్తిస్తోందా? మీలో ఉన్న ప్రేమ ఈర్ష్యపడుతోందా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఇది దేవుని ఏర్పరిచిన సమయం అని గ్రహించండి. పరిశుద్ధాత్మ యొక్క అభిషేకముతో నింపబడాలి అన్న ఆశ కలిగిన వారు దేవుని ముందుకు మీ యొక్క తప్పులను పాపములను ఒప్పుకొని ఆ అభిషేకము కొరకు ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని విశేషంగా ఆయన తన పరిశుద్ధాత్మతో అభిషేకించెదరు. మీకు దేవుడు తన యొక్క కృపావరములను ఆ యొక్క ఆత్మఫలములతో మిమ్మల్ని నడిపించెదరు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం ఏమని చెబుతోందంటే, పౌలు గారు అన్నారు, మీరు ఇప్పుడు చేస్తున్న పరిచర్యే ఈ విధముగా ఉంటే మరి ఆత్మ సంబంధమైన పరిచర్య మరింత మహిమకరముగా ఉండును. కాబట్టి ఇప్పటి వరకు పరిశుద్ధాత్మలో ఆ యొక్క అనుభవం లేనివారు, ఆ యొక్క ఆ స్పర్శని అనుభవించని వారు, ఆ దేవుని సన్నిధిని అనుభవించని వారు ఇది దేవుడు ఏర్పరిచిన సమయమని గ్రహించండి. నీటిలో మునిగినప్పుడు నీవు ఏ విధమైన స్పర్శను పొందుతావో ఆ విధంగానే నీవు ఆత్మతో అభిషేకం పొందినప్పుడు నీ శరీరమును ఒక స్పర్శను పొందుతావు. నూతన స్వభావము పరిశుద్ధాత్మ నీకు దయచేయను. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, భూమికి ఆకాశమునకు కర్తైన తండ్రి, నీ ప్రేమ ఈర్ష్యపడదు, నీ ప్రేమ డంబముగా ప్రవర్తింపదు అని పరిశుద్ధాత్మ ద్వారా నీవు నీ వాక్యంతో మాతో మాట్లాడావు. నీ ప్రేమ ఎవరిలో అయితే లేదో, ఏ కుటుంబాల్లో అయితే లేదో, ఏ సంఘములో అయితే లేదో, ఎవరైతే నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి మీద నీ దయను, నీ కృపను కురిపించు. నీ దయగల హస్తమును వారి మీద ఉంచి వారు చేసిన తప్పులను, పాపములను, వారి శరీర సంబంధమైన మురికిని, మాలిన్యమును, ఈ లోక మాలిన్యమును వారిలో నుంచి తీసి కడుగవేయమని ప్రార్థిస్తున్నా. ఆ శరీరములను మీ యొక్క దహించు అగ్నితో కడిగి అవి నూతన పరచబడం చేయమని ప్రార్థిస్తున్నా. బంగారమును వెండిని అగ్ని ఏ విధంగా దహిస్తుందో నీ పరిశుద్ధాత్మ యొక్క అగ్నితో వారిని దహించమని, వారికి అగ్నితో బాప్టిస్మము దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం దేవా. వారిని మహిమ నుండి అధిక మహిమలోకి వెళ్ళటానికి ఆత్మ సంబంధమైన విషయంలో గ్రహించే ఆ జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నా. నీ పరిశుద్ధాత్మతో సహవాసము చేయుటకు వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. నీ యొక్క మహిమ, నీ యొక్క ప్రభావము, నీ యొక్క వెలుగు, నీ యొక్క శాంతి, సమాధానము, ఆనందము, సంతోషము వారి కుటుంబంలోని, వారి సంఘములోని, వారి యొక్క జీవితంలోనూ నిండుగా మెండుగా ఉండినట్లు ఆశీర్వదించండి. ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండినట్లు, మీ ఆశీర్వాదములతో నిండి ఉండినట్లు వారిని ఆశీర్వదించమని, నీ యొక్క అన్య అన్య భాషలతో వారిని నింపమని, అన్య అన్య భాషల్లో మీకు కీర్తనలు చేయనట్లు, మీకు ఆరాధన చేయనట్లు, దేవుడు ఆత్మగావున ఆరాధించి వారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెను అన్న మీ మాటను గుర్తుపెట్టుకొనుచున్న వారికి కూడా మీ యొక్క అన్య అన్య భాషలను వారికి దయచేయండి. అన్య భాషల్లో వారు మిమ్మల్ని కీర్తించుటకు, మిమ్మల్ని మీకు ప్రార్థనలు చేయుటకు, మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేయుటకు వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. మహిమ నుండి అధిక మహిమలోకి వెళ్ళడానికి సహాయం చేయమని మా ప్రభు అయిన రక్షకుడైన Jesus Christ వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. God bless you.